అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత శక్తివంతమైనది కామాఖ్యాదేవి క్షేత్రం. అస్సాంలోని బ్రహ్మపుత్ర నది పక్కన గౌహతికి సమీపంలో నీలాచల కొండపైన ఈ దేవాలయం ఉంది. ఈ అమ్మవారిని కామరూపిణిగా కూడా పిలుస్తారు. సామాన్యంగా కామం అంటే శారీరక చింత అని భావిస్తారు. కామం అన్నా కామరూపిణి అన్నా అనుకున్న రూపాన్ని అనుకున్న క్షణాల్లో మార్చుకోగలగడం అని అర్థం. మహావిష్ణువు సుదర్శన చక్రంతో పార్వతీదేవి దేహాన్ని ఖండిస్తాడు. అలా ఖండించినప్పుడు ఆ ముక్కలన్నీ చల్లా చెదురుగా వివిధ వివిధ ప్రాంతాల్లో పడిపోతాయి. అమ్మవారి శరీరంలోని ప్రధాన భాగమైనటువంటి యోని భాగం గౌహతి వద్ద నీలాచలం కొండపైన పడిపోతుంది. మానవ సృష్టికి మూల కారణమైన స్థానం కాబట్టి ఈ ప్రదేశం అన్ని శక్తిపీఠాల్లో కల్లా అత్యంత ప్రాముఖ్యత సంతరించుకుంది. అలాగే పద్దెనిమిది శక్తిపీఠాల్లో కామాఖ్యాదేవి శక్తిపీఠం పదమూడవ శక్తిపీఠం. అతియోనిలోనే కామాఖ్యాదేవి నివాసం ఉంటుందని, ఇక్కడికి వచ్చి ఈ పర్వతాన్ని ఒక్కసారి తాకితే అమరత్వం సిద్ధిస్తుందనేసని, బ్రహ్మలోకాల్లో ఉండి చివరిలో మోక్షాన్ని పొందుతామని అంటారు. ఈ దేవాలయంలోని విశిష్టత ఏమిటంటే మానవ స్త్రీల మాదిరిగానే కామాఖ్యాదేవి అమ్మవారికి నెలలో మూడు రోజులు ఋతుస్రావం అనేది జరుగుతుంది. ఋతుస్రావం జరిగే మూడు రోజులు అమ్మవారి గుడిని మూసివేయడం జరుగుతుంది. నాలుగవ రోజు బాజా భజంత్రీలతో మేళతాళాలతో అబుంచి మేళ అనేసని ఒక పండుగ జరిపి అమ్మవారి తలుపులనేటివి తెరుస్తారు. అమ్మవారి ఋతుస్రావం జరిగే ఆ మూడు రోజులు అమ్మవారి యోని మీద తెల్లటి వస్త్రములు ఉంచడం జరుగుతుంది. వస్త్రములను అర్చకులు పార్వతీ కాండంలో ఉతికి ఆరబెట్టి వాటిని వేలం పద్ధతిలో విక్రయిస్తారు. అమ్మవారి శక్తిపీఠం ముందు ఒక పుష్కరిణి కనిపిస్తుంది. ఇది ఎంతో శక్తివంతమైనది. ఇందులోని నీరు ఎరుపు రంగులో ఉంటుంది.